తెలుగుదేశం పార్టీతోనే రాష్ట్రంలో బీసీలకు రాజ్యాధికారం దక్కుతుందని పార్లమెంట్ మాజీ సభ్యుడు కొనగల నారాయణ అన్నారు. గుంటూరు జిల్లా పెదకాకాని సెంటర్లో తెదేపా jenasena ఆధ్వర్యంలో జయహో బీసీ సభ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కొనగల నారాయణ పాల్గొని ప్రసంగించారు.
తెలుగుదేశం పార్టీ స్థాపించిన ఎన్టీఆర్తోనే బీసీలకు గుర్తింపు వచ్చిందన్నారు. జగన్మోహన్ రెడ్డి బడ్జెట్లో 75,000 కోట్లు కేటాయించి రూపాయి ఖర్చు పెట్టకుండా దారి మళ్లించినట్టు ఆరోపించారు. బీసీలకు రాజ్యం రావాలంటే రాబోయే ఎన్నికల్లో తెదేపాను గెలిపించాలని ఆయన పిలుపునిచ్చారు. సభకు అధ్యక్షత వహించిన మాజీ ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ మాట్లాడుతూ వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో బీసీల అభ్యున్నతి వదిలేసినట్లు తెలిపారు. వైకాపా విముక్తి ఏపీ బీసీలతోనే సాధ్యపడుతుందని అన్నారు.
నేను పొన్నూరు నియోజకవర్గానికి దత్తత తీసుకున్నట్టుగా అయిపోయింది. ఇప్పుడు ఎన్ని కార్యక్రమాలకు వచ్చానో అంతు లేదు. మొన్న రా కదలి రా బాబు గారి బహిరంగ సభకి నేను చీఫ్ కోఆర్డినేటర్ని. మరి అంతకుముందు బస్సు యాత్రలో పాల్గొన్నాను. మరి ఇట్లా అనేక కార్తీక సమారాధనల దగ్గర నుంచి మళ్ళీ ఇవాళ ఆఖరి సభ కాదు, రేపు మళ్ళీ గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణ పొన్నూరు నియోజకవర్గంలోనే. నేను నన్ను దత్తత తీసుకున్నట్టే. నేను ఏ నియోజకవర్గంలో కూడా ఇన్నిసార్లు పాల్గొనాలి. నేను కృష్ణా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను, మాజీ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాను. కానీ బయట నియోజకవర్గానికి పొన్నూరుకి చాలాసార్లు వచ్చాను. మొన్న మార్కండేయ బాబు గారు కూడా పరిచయం అయ్యారు. మరి బీసీలకి ఇందాక నరేంద్ర చెప్పారు, సగానికి పైగా జనాభా ఉండి తరతరాలుగా అణగదొక్కబడి రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ అన్ని రకాలుగా వెనకబడిపోయిన బీసీల కులాలకి మొట్టమొదటిసారి బీసీ కులాల గురించి ఆలోచన చేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. జ్యోతిరావు గారు పూలే గారి స్ఫూర్తితో బీసీలని పైకి తీసుకురావాలనే ఒక మంచి ఉద్దేశంతో 9 నెలల్లో బీసీలని అండగా చేసుకుని పోరాటానికి వెళ్ళి మరి విజయం సాధించి బీసీలకి అన్న మాట ప్రకారంగా అన్ని కులాల వారికి కూడా రాజకీయంగా మొట్టమొదటిసారి అవకాశం కల్పించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆయన మేలు ఎవరూ మర్చిపోకూడదు. ఆయన ఆలోచన చేయకపోతే బీసీలు ఇంకా అదే స్థితిలో ఉండేవాడు. ఇవాళ ఆయన సీట్లు ఇవ్వడం మొదలుపెట్టిన తర్వాత ఎదుటి పార్టీ వాళ్ళు కూడా గత్యంతరం లేక సీట్లు ఇవ్వడం మొదలుపెట్టారు. మరి తెలుగుదేశం పార్టీ అధినేత మరి నందమూరి తారక రామారావు గారు స్థానిక సంస్థల్లో కూడా రిజర్వేషన్లు తీసుకొచ్చిన ఘనత అయింది. ఆనాడు ప్రధానమంత్రి విపి సింగ్ గారు సారథ్యంలో మన రాష్ట్రం ముందుగా వెళ్ళి బీసీలకి 24% రిజర్వేషన్లు ఇస్తే, చంద్రబాబు నాయుడు గారు తన మేధస్సుంతా కూడా ఉపయోగించి తన తెలివితేటలతో దాన్ని 34% చేసి బీసీలకు రిజర్వేషన్లు కల్పించి ప్రతి వాడు కూడా రాజకీయంగా గ్రామ సర్పంచ్ దగ్గర నుంచి జిల్లా పరిషత్ చైర్మన్ వరకు కూడా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు పొందడం వల్ల బీసీలంతా కూడా రాజకీయంగా ఎదగలిగారు.
సమాజంలో సగభాగంగా ఉన్న బీసీ సోదరులు, తరాల తరబడి అణిచివేయబడ్డ వర్గాల ప్రజలు తల ఎత్తుకునే విధంగా చేసిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు అనేది ఒక్కసారి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అధికారం ఉందని చెప్పి పెత్తందారీ వ్యవస్థతో తరాల తరబడి అణిచివేయబడి అధికారం చేతుల్లో పెట్టుకొని పాలన చేసిన ఆనాటి కాంగ్రెస్ పార్టీని 9 నెలల కాలంలో తెలుగుదేశం పార్టీని స్థాపించి ఈ రాష్ట్రం నుండి తరిమివేసిన వ్యక్తి మన ప్రియతమ నాయకుడు ఎన్టీ రామారావు గారు. ఒక్కసారి ఆలోచన చేయండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీల్లో ఎన్ని కులాలు ఉన్నాయో అన్ని కులాలను తీసుకోండి. ప్రతి ఒక్క కులంలో చదువుకున్న వ్యక్తుల్ని రాజకీయాల్లోకి తీసుకొచ్చి వాళ్ళు తల ఎత్తుకునే విధంగా, ఆత్మ గౌరవంతో బతికే విధంగా, తలెత్తుకునే విధంగా చేసిన నాయకుడు మన ఎన్టీ రామారావు గారు. పార్టీ తెలుగుదేశం పార్టీ గుర్తుంచుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఇందాక ఎవరైతే మన నాయకులు చెప్పారో అధికారం అంటే రెండిటి ద్వారానే వచ్చుద్ది. ఒకటి రాజ్యాధికారం పదవుల ద్వారా వస్తాయి, రెండు ఆర్థిక పురోగతి నిధుల ద్వారా వస్తాయి. అటువంటి రాజ్యాధికారాన్ని 33% రిజర్వేషన్ తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎన్టీ రామారావు గారు అనేది ఒక్కసారి గుర్తుంచుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అలాగే బీసీ సోదరులంటే తల వంచుకునే వ్యక్తులు కాదు, ఆత్మవిశ్వాసంతో తల ఎత్తుకునే వాళ్ళని చెప్పి నిరూపించిన వ్యక్తి మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మీరు ఏ వృత్తి తీసుకున్నా, ఏ కుల వృత్తి మీద ఆధారపడినా ఆ కుల వృత్తిలో నైపుణ్యం కావాలి, నైపుణ్యం ఇవ్వాలి, ఆర్థిక సహకారం అందించాలి అని చెప్పి ఆదరణ లాంటి పథకాలు తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఆ పథకాల ద్వారా ఆర్థిక పురోగతిని సాధించే విధంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడా చాలా హామీలు ఇచ్చాడు. ఆయన ముఖ్యమంత్రి అయిన 4 సంవత్సరాల 9 నెలల కాలంలో ఈ వేదిక మీదుగా బీసీ సోదరులు ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నారు.
ఇందాకే చెప్పారు మన పెద్దలు, గత ప్రభుత్వం బీసీ సప్లాన్ కింద 30,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత 30 పైసలు కూడా బీసీలకు ఖర్చు పెట్టాల. జగన్మోహన్ రెడ్డి ఎంతసేపటికి ఒకటే చెప్తాడు, పెన్షన్ గురించి చెప్తాడు, అమ్మఒడి గురించి చెప్తాడు, ఆసరా గురించి చెప్తాడు. అవి ఏ కులానికైనా ఇచ్చిన ఓసీ అయినా, మైనార్టీ అయినా, బీసీ అయినా, ఎస్సీ అయినా అందరికీ దక్కే పథకాలు తప్పితే బీసీల కోసం ఈ ప్రభుత్వం ఒక్క పథకాన్నైనా తీసుకొని అమలు చేసిందా అని నేను ప్రశ్నిస్తా ఉన్నానని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అందరికీ వచ్చే పథకాలే బీసీలకు కూడా వచ్చినాయి తప్పితే గత ప్రభుత్వం 30,000 కోట్లు ఖర్చు పెట్టి ప్రత్యేక ప్రణాళిక రూపొందించి వాళ్ళకు కావాల్సిన కమ్యూనిటీ హాల్స్ ఆదరణ కిందో, లేకపోతే ఇందాక మన సోదరులు చెప్పినట్టు స్వయం సహాయకంగా మీ కాళ్ళ మీద మీరు నిలబడి సబ్సిడీ కింద రుణాలు ఇచ్చి మీరు ఆత్మ గౌరవంతో నిలబడే విధంగా చేస్తే, ఇవాళ ఈ ప్రభుత్వంలో ఒక్క బీసీ కార్పొరేషన్ లోన్ ఉందా? ఒక్క ఆదరణ లాంటి పథకాలు ఉన్నాయా? అలాగే చదువుకుందామంటే విదేశాలకు వెళ్తే ఆర్థిక సహాయం చేసే పరిస్థితి ఉందా? ఇటువంటి పథకాలు ఏమీ లేకుండా అందరికిచ్చే పథకాలు ఇచ్చి నేనేదో బీసీలని ఉద్ధరించానని చెప్పి నా బీసీలని మాట్లాడే ముఖ్యమంత్రి మన బీసీలకు ఇచ్చింది ఏంటంటే అడుగడుగున అవమానాలు అనేది గుర్తుంచుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఇవాళ ఈ ప్రభుత్వంలో ఉన్న బీసీ మంత్రులు ఎవరైతే ఉన్నారో ఎవరికి కూడా వెన్నుముక లేదు. వాళ్ళ ఆత్మ గౌరవాన్ని ఇందాక మనాళ్ళు చెప్పిన నరుగులు వ్యక్తుల కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టారు. ఈ ప్రభుత్వంలో ఉన్న, నేను ఎప్పుడో ఒక ఫోటో చూసా, బీసీ మంత్రిగా ఉన్న చెల్లుబోయిన వేణుగోపాల్ సుబ్బారెడ్డి గారి కాళ్ళ దగ్గర కూర్చుంటాడు ఆయన.
మరి నా ముందు మాట్లాడినటువంటి పెద్దలు అనేక విషయాలను మీకు తెలియజేయడం జరిగింది. మన అందరికీ తెలుసు, ఈరోజు ఈ రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే బడుగు బలహీన వర్గాల వారు తల ఎత్తుకొని తెలుగు వారందరూ కూడా మేము ఈ జాతి బిడ్డలమని చెప్పుకుంటున్నామంటే కీర్తిశేషులు నట విశ్వవిఖ్యాత నట సార్వభౌమ శ్రీ ఎన్టీ రామారావు గారు తెలుగువారి ఆత్మ గౌరవాన్ని నిలబెట్టడానికి ఢిల్లీలో ఉన్న కాంగ్రెస్ ని తన్ని ఈ యొక్క తెలుగుదేశం పార్టీని పెట్టి మన అందరి గౌరవాన్ని నిలబెట్టాడు. అదే ఈ యొక్క తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి మీ అందరూ తెలియజేస్తా ఉన్నాను. మరి ఈనాటి కార్యక్రమంలో ముఖ్యంగా ఏదైతే మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారి యొక్క పాలనలో ఆయన యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్ర వ్యాప్తంగా జరుపుతున్నటువంటి జయహో బీసీ కార్యక్రమాల్లో ఈరోజు పొన్నూరు నియోజకవర్గంలో మన బీసీ బడుగు బలహీన వర్గాల యొక్క ఆర్థిక రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో ఈ యొక్క కమిటీ ద్వారాగా తెలుసుకోమని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా జరుపుతున్నటువంటి కార్యక్రమాలు ఇది ఒక కార్యక్రమం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అందుకే ఈరోజు మనం అందరం కూడా ఒకే ఒక్క ఆలోచన చేయాలి. ఈ యొక్క రాష్ట్రంలో ఒకే ఒక్క అవకాశం అని వచ్చినటువంటి పార్టీ వైఎస్ఆర్ పార్టీ. ysrcp అనేది ఒక గజ దొంగ పార్టీ, మీ అందరికీ తెలుసు. తండ్రి పేరు చెప్పుకొని బతుకుతున్నటువంటి ysrcp. వాస్తవానికి ysrcp అంటే యువజన శ్రామిక రైతు పార్టీ అని చెప్పేసి మీ అందరికీ తెలియాలి. కాబట్టి ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఈ బడుగు బలహీన వర్గాల వారిని దగ్గర చేసుకోవటానికి అనేక రకాలుగా మనల్ని మోసం చేస్తున్నటువంటి దానిని మీరు అందరూ కూడా గమనించాలి. మరి మీరు అందరూ చూస్తూ ఉన్నారు, ఈరోజు మద్యపానంలో మీరు ఎక్కడైనా సరే సారాయి షాపులకు వెళ్తే అందరూ కూడా క్యాష్ రూపాన కట్టి మందు తెచ్చుకునే పరిస్థితి. ఈ 4.5 సంవత్సరాల్లో మనందరికీ తెలుసు, 1,00,000 కోట్ల రూపాయలు ఆదాయం వస్తే మరి జగన్మోహన్ రెడ్డి ఎవరికి చూపించకుండా దాని మీద ఇంకొక 2 లక్షల కోట్ల రూపాయలని తాడేపల్లి గూడానికి తాడేపల్లికి తీసుకెళ్ళినటువంటి వాస్తవాన్ని మీరు అందరూ గమనించాలని కూడా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈరోజు బడుగు బలహీన వర్గాల వారికి నేను న్యాయం చేస్తున్నాను అంటున్నాడు. సామాజిక సాధికారత సభలు పెడతా ఉన్నాను. ఎక్కడా జగన్మోహన్ రెడ్డి నీ సామాజిక సాధికారత సభలు ఈరోజు నీ యొక్క ఎమ్మెల్యే అయినటువంటి పెనమలూరులో పార్థసారథి ఎమ్మెల్యేగా ఉంటే నీ యొక్క ఎమ్మెల్యేనే ఈరోజు రోడ్డు మీద పడి, అయ్యా జగన్మోహన్ రెడ్డి కనీసం బడుగు బలహీన వర్గాల వారికి నీవు ఎక్కడా గౌరవం ఇవ్వలేదని అదే సామాజిక సాధికారత సభలో చెప్పింది నిజం కాదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం.
మరి అదేవిధంగా ఎంతో రాజకీయ అనుభవం ఉన్నటువంటి ఈ యొక్క గుంటూరు జిల్లాలో నీ పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఒక దళిత సోదరుడు, 3 సార్లు మంత్రిగా చేసినటువంటి వ్యక్తి, ఒక దళితులకి అండగా ఉన్నటువంటి వ్యక్తి, ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వ్యక్తి, మరి ఈరోజు డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారు నిండు సభలో, సామాజిక సాధికారత సభలో, అయ్యా రెడ్డి గారు, అయ్యా అప్పిరెడ్డి గారు, అయ్యా అయోధ్య రామిరెడ్డి గారు, అయ్యా వెంకటరెడ్డి గారు, ఒక్కసారి ఈ జిల్లా అధ్యక్షుడికి ముఖ్యమంత్రిని కల్పించే అవకాశం ఇవ్వమని మీ కాళ్ళు పట్టుకునే పరిస్థితికి నీ పార్టీ వచ్చిందంటే ఎక్కడా జగన్మోహన్ రెడ్డి ఈ బీసీలకు నువ్వు న్యాయం చేశావు, ఈ దళితులకు న్యాయం చేశావు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం.